లస్కర్గూడ వేదికగా గత ప్రిన్సిపాల్ సెక్రటరీ ఐఏఎస్ బూరా వెంకటేశం గారి సహకారంతో తయారు చేయించుకున్నటువంటి కాటమయ్య కిట్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, లస్కర్గూడ వేదికగా కాటమయ్య కిట్లు పంచేటప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో తాటి చెట్ల మించి కింద పడి చనిపోయిన గీతా కార్మికులకు పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియా ఇస్తా అని చెప్పి మాట తప్పడం జరిగింది. రేపు జూలై పద్నాలుగుకు తిరుమలగిరి తిరుమలగిరికి రావడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి. ఆ వేదికలో పెండింగ్లో ఉన్నటువంటి ఎక్స్గ్రేషియా చెక్కులు, ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి వచ్చినటువంటి కాటమయ్య కిట్లు పంపిణీ కార్యక్రమం చేయాలని మేము తెలంగాణ గౌడ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన ఐదు వేల మంది గీతా కార్మికులతోటి సీఎం రేవంత్ రెడ్డి గారిని జూలై పద్నాలుగో తారీఖు నాడు మేము అడ్డుకోబోతున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.